హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మెట్ట తామర మొక్కని రీపాట్ చేసుకుందాము. చూడండి పూలు ఎలా ఉన్నాయో. ఇటు చూడండి మిల్లి ఎలా ఉన్నాయో, ఎంత బాగా పూస్తుందో. పెద్ద మొక్క అండి ఇది, మిల్లి గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఈ మొక్క పేరు తెలీదండి, కానీ తెలిసిన వాళ్ళు మెట్ట తామర అని చెప్పారు. ఇప్పటిదాకా కింద ఉండేదండి ఈ మొక్క. కింద ఉన్నప్పుడు బాగా హెల్దీగా పచ్చగా ఉంది, కానీ పూలు పూయడం లేదు. పూలు పూయడం లేదని టెర్రస్ మీదకి తీసుకొచ్చాను. టెర్రస్ మీద పెట్టానండి, కానీ టెర్రస్ మీద పెట్టినప్పుడు డల్ అయిపోతుంది, పూలు పూయడం లేదు, మొక్క కూడా డల్ అవుతుందండి, ఎండిపోతుంది. కుండీ నిండుగా మొక్కలు పెరిగాయి. అందుకని ఇప్పుడు రీపాట్ చేస్తున్నాను. చాలా మొక్కలు ఉన్నాయండి ఇందులో. నేను ఈ కుండీలో వేసింది ఒక్క మొక్కే, చాలా మొక్కలు తయారయ్యాయి. ఇప్పుడు రీపాట్ చేసుకుని మనం ఈ మెట్టతామర మొక్కల్ని నాటుకుందాము. మెట్టతామర మొక్క కాదో మీరు కామెంట్లో పెట్టండి. ఇది కుండీలో నుంచి మొక్కల్ని తీసుకుందాము. తీస్తున్నాను. వచ్చేసిందండి. చూడండి ఎలా ఉందో. మనం మట్టిని మంచిగా కలిపి పెడతాం కదండి, అందుకని ఇలా వచ్చేస్తుంది మనకి, ఈజీగా వచ్చేస్తుందండి. ఈ మొక్కని నాటి నాలుగైదేళ్ళు అవుతుంది, ఇంతవరకు రీపాట్ చేయలేదండి దీన్ని. ఫస్ట్ టైము రీపాట్ చేస్తున్నా. ఒక్కొక్క మొక్క తీసుకుందాము. చాలా గట్టిగా ఉన్నాయండి. ఇలా తవ్వి తీద్దాము. చాలా గట్టిగా ఉన్నాయి.
చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. మట్టి అంతా వేర్లే ఆక్రమించాయండి. ఇంకా మొక్క ఏం పెరుగుతుంది చూడండి. అసలు వేర్లు ఎన్ని వేర్లు వచ్చాయో. ఇలా ఉంటే ఇంకా మొక్క పెరగదు, ఇంకా డల్ అయిపోతూ ఉంటుంది. మనం చూసుకోకపోతే ఇంకా మొక్కలు చనిపోతాయండి. అందుకని మనం రీపాట్ చేసుకుంటూ ఉండాలి. చాలా మొక్కలు వచ్చాయండి మనకి. ఇవన్నీ మట్టి అంతా తీసేసి వేర్లు కూడా కట్ చేసుకుని నాటుకుందాం మనం. ఈ మొక్కలన్నీ మట్టి తీసేసి వేర్లు కట్ చేసుకుందాము. కుండీలు వేస్తున్నా. ఎండిపోయిన ఆకులు తీసేసుకుని వేర్లు కట్ చేసుకుందాము. ఈ మొక్క అంటే చూడటానికి చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఆకులు బాగుంటాయండి. చూడండి ఎండిపోయినాయి ఆకులు, అందుకనేనండి రీపాటు చేస్తుంది. ఎండిపోయిన ఆకులన్నీ తీసేసుకుందాము. ఈ పాత మట్టి కూడా తీసేద్దాము. ఇట్లా నీట్గా చేసుకోవాలండి మొక్కల్ని. అప్పుడు నాటితే హెల్దీగా పెరుగుతాయి. వేర్లు ఏమైనా కుళ్ళిపోయినవి ఉన్నా కూడా కట్ చేసుకోవాలి. అప్పుడు మొక్క హెల్దీగా వస్తుంది మనం నాటుకుంటే. వేర్లు బాగా పెరిగిపోయినాయి.
మనం రెండు సంవత్సరాలకు ఒకసారి రీపాట్ చేస్తూ ఉండాలండి ఏ మొక్కనైనా, అంతకంటే ఎక్కువ ఉంచకూడదు. ఉంచితే పెరగవండి, ఒక్కోసారి అయితే చనిపోతాయి. ఇలా పాత మట్టిని మొత్తం తీసేస్తున్నా. మనం ఇప్పుడు కొత్త మట్టిలో నాటుకుందాము. ఇవి మూడు మొక్కలు. మనకి చాలా మొక్కలు వచ్చాయండి ఒక్క మొక్క వేస్తే. ఈ మొక్కలు మనకి తెలిసిన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఇవ్వచ్చు. మిగిలినవి మనం వేసుకున్న తర్వాత మూడు మొక్కలండి ఇవి. ఇంక ఇవి వేస్తే తీసేద్దాము. ఈ బకెట్లో నాటుకుందాము మెట్ట తామర. అడుగు భాగమున గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను. రోహియో ప్లాంట్ అండి ఇది, రోహియో ప్లాంట్ ఆకులు. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మనం గార్డెన్ వేస్ట్తో మట్టితో నింపుకుందామండి బకెట్ని. అప్పుడు నాటుదాము మెట్ట తామర. మనకి మట్టి తక్కువ పడుతుంది. ఇప్పుడు ఆకులు వేస్తున్నాను, రోహియో ఆకులు ముప్పో భాగం వేస్తున్నాను. ఇంకా సరిపోతాయండి, ముప్పో భాగం వేసుకోవాలి, ఎందుకంటే మనం మొక్క నాటుకోవాలి కాబట్టి.
మట్టి పోస్తున్నా. ఇంకా ఈ పావు భాగం మట్టితోనే నింపుదాము. కొత్తగా మట్టి కలిపి మంచిగా నాటితే మెట్ట తామర బాగా హెల్దీగా పెరుగుతుందండి. పోస్తున్నా నిండా. మట్టిని మంచిగా కలిపి పెట్టుకోవాలి. మళ్ళీ ఈ మొక్కతో టూ ఇయర్స్ దాకా పని ఉండదు. మట్టిలో అన్ని రకాలు ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఇలా కలిపి నాటుకుంటే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. పూలు పూసినా పూయకపోయినా మొక్క చాలా అందంగా ఉంటుందండి. మెట్ట తామర చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఆకులు అక్కడక్కడ డ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం కొత్త మట్టిలో మంచి మట్టిలో నాటాం కాబట్టి ఇంకా హెల్దీగా పెరుగుతుంది. నాలుగు మొక్కలు నాటుతున్నానండి ఈ బకెట్లో. నాటుకుందాము. మట్టి చాలా ఇంపార్టెంట్. మట్టిని బాగా కలుపుకోవాలి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి, ఉంటేనే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మనం గార్డెన్ వేస్ట్ కూడా వేసాం కాబట్టి ఇంకా మొక్క బాగుంటుంది. నాటానండి, చక్కగా ఉన్నాయి మొక్కలు. ఇంకొంచెం మట్టి పోసుకుందాము, ఇంకా నిండుగా పోసుకుందాము మట్టిని.
మనం గార్డెన్ వేస్ట్తో మట్టితో నింపాము బకెట్ని. గార్డెన్ వేస్ట్ కూడా కంపోస్ట్ అయిపోతుందండి, మొక్కకి చాలా బలము. మనం మట్టిలో కూడా కంపోస్ట్ కలిపాము, అందుకని రెండు విధాల లాభం అండి మొక్కకి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. బకెట్లో వేసానండి ఇంకా మొక్కని. ఇప్పుడు కుండీలో కూడా నాటుకుందాము. మెట్ట తామర కుండీలో కూడా నాటుతున్నాను. ఈ కుండీలో మొక్కలు కింద ఉంటాయండి సిట్అవుట్లో. ఈ మొక్క టెర్రస్ మీద ఉంటుంది. సిట్అవుట్లో కూడా మొక్కలు ఉండాలి కదండి, మన ఇంట్లో కూడా ఉండాలి మొక్కలు. ఉంటేనేనండి మనకి ఆక్సిజన్ వచ్చేది. ఇంట్లో ఉన్నప్పుడు సిట్అవుట్లో ఆక్సిజన్ వస్తుంది, టెర్రస్ పైకి వచ్చినప్పుడు ఇక్కడ ఆక్సిజన్ వస్తుందండి మనకి. అందుకని మొక్కలు పెంచుకుంటే మంచిది హెల్త్కి. అడుగు భాగమున ఆకులు వేసాను. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఇప్పుడు కొత్త మట్టిలో వేస్తున్నాం కదండి, మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. పాత మట్టి కంపోస్ట్లోకి పనికొస్తుంది. కంపోస్ట్ చేసుకుందాము పాత మట్టిని. ఏది వేస్ట్ కాదండి, అన్నీ పనికొస్తాయి మొక్కలకి. ఇప్పుడు వేస్తున్నాను గార్డెన్ వేస్ట్, ఇంకా మొత్తం వేస్తున్నా. గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుందండి కంపోస్ట్. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఇంకా నిండుగా పోసుకుందాము మట్టి.
ఈ మొక్క మెట్ట తామర అవునో కాదో కంపల్సరీగా మీరు కామెంట్లో పెట్టండి. నాకైతే ఈ మొక్క చాలా ఇష్టం అండి. చూడండి మొక్క ఎంత అందంగా ఉందో, ఆకులు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఎండలో ఉండి డల్ అయిందండి. నీడలో ఉంటే మాత్రం చాలా హెల్దీగా పచ్చగా ఉంటుంది, చాలా బాగా అందంగా ఉంటుందండి. అందుకని ఒకటి నీడలో పెడుతున్నాను, ఒకటైతే ఎండలో పెడుతున్నాను టెర్రస్ పైన. ఈ మొక్క మనకి పూలు పూసినా పూయకపోయినా మన ఇంట్లో చాలా అందంగా ఉంటుందండి, బ్యూటిఫుల్గా. దీనిలో రెండు మొక్కలు నాటుతున్నాను. ఇప్పుడు కొంచెం మట్టి పోసుకుందాము. ఇంకా నిండా పోసుకోవాలి, కుండి నిండా. మనం వేసిన ఆకులన్నీ కంపోస్ట్ అయిపోతాయండి, అప్పుడు మట్టి డౌన్ అయిపోతుంది. అందుకని మనం నిండుగా పోసుకోవాలి మట్టిని. మనం వేసిన గార్డెన్ వేస్ట్ కంపోస్ట్ అయిపోతుంది, మనకి మట్టి తక్కువ పడుతుందండి. చాలా ఉపయోగము గార్డెన్ వేస్ట్ వల్ల. మన మొక్కలే మనకి గార్డెన్ వేస్ట్ అండి, మన మొక్కలకి కంపోస్ట్. ఏది పడేయని అవసరం లేదండి, అన్నీ పనికొస్తాయి మొక్కలకి. ఇంకా నిండా పోస్తున్నా.
మీరు కూడా మొక్కలు నాటుకోవాలన్నా, మొక్కలు రీపాట్ చేసుకోవాలన్నా ఇలాగే నాటుకోండి, గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో. ఇప్పుడైతే నా దగ్గర కిచెన్ వేస్ట్ లేదండి, అందుకని గార్డెన్ వేస్ట్తోనే నాటాను. మీ దగ్గర ఉంటే కిచెన్ వేస్ట్తో కూడా నాటుకోండి. మంచి బలం అండి మొక్కలకి, చాలా హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. రెండు కుండీల్లో నాటానండి, ఒకటి బకెట్లో నాటాను, ఒకటి కుండీలో నాటాను. సిట్అవుట్లో కూడా మొక్కలు ఉండాలి కదండి, మన ఇంట్లో కూడా అందంగా ఉండాలి, టెర్రస్ పైన ఉండాలి. అందుకని రెండు మొక్కలు నాటాను. ఇంకా మూడు మొక్కలు ఉన్నాయండి, ఇవి ఫ్రెండ్స్కి ఇద్దాము, వాళ్ళు కూడా పెంచుకుంటారు. ఇప్పుడు ఈ రెండు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఎండిపోయిన ఆకుల్ని కట్ చేద్దాము. ఎండిపోయిన వరకు కట్ చేస్తున్నా, కట్ చేసి వాటర్ ఇద్దాము. ఎండిపోయినవి కూడా కట్ చేశాను. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. ఈ చివర్లు ఎండిపోయినాయండి, అందుకని కట్ చేస్తున్నా. ఇంకా బాగుంటాయి, మనం మంచిగా నాటాం కదా, ఇంకా హెల్దీగా ఉంటాయి. ఇప్పుడు వాటర్ ఇచ్చేస్తున్నా. మనం మట్టి మాత్రం నిండుగా పోయాలండి, ఎందుకంటే అడుగున మొత్తం మనం ఆకులే వేసాం కదా, ఎక్కువ ఆకులే వేసాము, తక్కువ మట్టి పోసాము. అందుకని మనం నిండుగా పోయాలి. నిండుగా పోస్తే ఆకులన్నీ కంపోస్ట్ అయిపోతాయండి. ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది మనకి. మీరు కూడా ఇలాగే రీపాట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మొక్కలు ఆరోగ్యంగా పచ్చగా హెల్దీగా పెరుగుతాయి, కలకలలాడుతూ ఉంటాయండి.